nellore నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయాన్ని పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణలు సందర్శించారు. ముందుగా ఆలయ అర్చకులు ఈవో శ్రీనివాసరెడ్డి, ఎంపీ మంత్రులకు మంగళ వాయిద్యాలు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలోని అలంకార మండపంలో ఎంపీ మంత్రులకు వేద ఆశీర్వచనాలు అర్చక స్వాములు అందజేశారు.
ఏ పక్క నుంచి చూసినా కూడా మనల్ని చూసినట్టుగా ఆ నేత్రములను 3D fix చేశారు. అదేవిధంగా అక్కడ కూడా కృష్ణ పరమాత్మ భగవద్గీత ఉపదేశాన్ని కూడా 3D fix చేశారు.
మన శ్రీరంగం వాళ్ళని అడిగితే కొంచెం సమాచారం ఉంటుంది. ఒకసారి నేను కమిషనర్ కూడా చెప్తా రేపు. మాట్లాడి మాట్లాడి కమిషనర్ గారు. పగిలిన గ్లాస్ దొరుకుతుంది ఇప్పుడు, ఇక్కడ కూడా దొరుకుతుంది, పగిలిన గ్లాస్ దొరుకుతుంది. ఎక్కడ డ్యామేజ్ అయిందో ఆ గ్లాస్ మార్చేసి అద్దాల మండపం ఏదో చేశారు కదా.
ఓకే.
తీసి లోపల పెట్టేసి కింద పెట్టుకుంటా తమ్ముడు. మనోజ్గా తమ్ముడికి మోకాలు బాగుండాలి కూర్చొని.
ముందుకు పోనీ కదా.
ఫోటోలు
పైకి ఎత్తగాక ముందుకు వెళ్ళి పైకి ఎత్తు. నేనేం ఓ ముందుకు పోబాకండి.
మనోజ్ మనోజ్ ఫోన్ నిల్చోకరవా.
nellore నగరంలో వెలసి ఉన్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఈరోజు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు అయిన శ్రీ పొంగూరు నారాయణ గారితోటి కలిసి, అలాగే మన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి ఈరోజు ఆలయాన్ని సందర్శించడం జరుగుతుంది. ఆలయంలో ప్రధానంగా దర్శనాలు పూర్తి అయిన తర్వాత ముఖ్యంగా మంత్రి గారికి మా శాఖ నుంచి విన్నవించింది అద్దాల మండపం గురించి చెప్పడం జరిగింది. 3 సంవత్సరాల్లో 100 సంవత్సరాలు పూర్తయ్యే దశకి వస్తుంది కాబట్టి దాన్ని పునర్నిర్మాణం పూర్తి స్థాయిలో ఆ యొక్క పూర్వపు వైభవాన్ని అద్దాల మండపానికి తీసుకురావాలనేటువంటిది ఇవాళ సంకల్పం చెప్పడం జరిగింది. అదే పెద్దలు మంత్రి గారు నారాయణ గారు ఆదేశాలు కూడా ఇచ్చారు. దీని తర్వాత ఈ ఆలయానికి సంబంధించి పడమటి ద్వారం ఉంది, మహద్వారం. ఆ యొక్క ద్వారము అలాగే అక్కడ ఘాట్ ఉంది. ఆ ఘాట్ కూడా కొత్త గతంలోనే పనులు చేయడం జరిగింది, కానీ మధ్యలో ఆగిపోయినాయి. కాబట్టి ఒకసారి మంత్రి గారు స్వయంగా అలాగే మన పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు అందరం కలిసి దాన్ని చూశాక ఒక నిర్ణయం తీసుకొని దేవాదాయ శాఖకు మున్సిపల్ మంత్రిగా శ్రీ పొంగూరు నారాయణ గారు వారు ఆదేశాలు ఇస్తారు. ఆ ఆదేశాల ప్రకారం ఏమి చేయాలో దాని ప్రకారం స్థపతులతోటి, వాస్తుశాస్త్రజ్ఞులతోటి, అలాగే దేవాదాయ శాఖ అధికారులతోటి మాట్లాడి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే పనులు ప్రారంభించి పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, శ్రీ నారాయణ గారు కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఈ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయ వేడుకల్లో ఈరోజు వారు రావడం చాలా శుభదినం. మంచి శుభముహూర్తాన వారు తిరిగి పదవుల్లోకి వచ్చి ఇవాళ ఈ యొక్క స్వామివారిని సేవించుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ వారు ఇక్కడ చేసేటువంటి అనేక సూచనలను దేవాదాయ శాఖ పూర్తిగా పాటిస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులైన మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారితోనూ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారితోనూ ఈరోజు తల్పగిరి రంగనాథ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు, nellore ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా అద్దాల మేడని అది దాదాపు 98 సంవత్సరాల క్రితం కట్టిన అద్దాల మేడని చెప్పారు. దాన్ని యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని అద్దాలు బయలుపోయి ఉంటే మంత్రివర్యులు రామనారాయణ గారు వెంటనే ఆదేశించారు ఆ అద్దాలని రీప్లేస్ చేయమని. అదేవిధంగా దాని లోపల యాక్చువల్ పెయింటింగ్స్ వాటిలో కొంత సరిగా లేకుంటే అవి మళ్ళా రెక్టిఫై చేసేటట్టుగా ఎవరైతే అవి చేయగలరో అటువంటి వాళ్ళని యాక్చువల్గా సౌత్ ఇండియాలో కొన్ని టెంపుల్స్లో చేయగలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేయండి, నేను మళ్ళీ మాట్లాడతానని అధికారులకి ఆదేశించారు. అదేవిధంగా ఇక్కడ గత 2014 నుంచి 19 దాకా ఒక ఘాటు, మంచి ఘాటు కట్టాలనే ఉద్దేశంతో నిర్మాణం దాదాపు 90% అయిపోయి 10% ఆగిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు నేను, మంత్రి గారు ఆనం రామనారాయణ గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ విజిట్ చేస్తున్నాం. విజిట్ చేసి అధికారులకు ఆదేశించి వెంటనే అది కూడా ఎత్తుగా చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
సార్, ఈ ఆలయంలో గత 5 సంవత్సరాల్లో చాలా దేవుడి సొమ్ము దుర్వినియోగం జరిగిందని చెప్పి, చాలా అవినీతి జరిగిందని చెప్పేసి ఒక ఆరోపణ వాటిపైన ఏమన్నా దృష్టి
ఏదైనా జరిగి ఉంటే అన్నీ కూడా పద్ధతిగా లీగల్గా దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
దర్శనం చేసుకోవడం ఇద్దరు మంత్రులతో చాలా అదృష్టంగా భావిస్తుండా. ఎందుకంటే మన జిల్లాకి ఇద్దరినిచ్చారు. ఆ భగవంతుడు ఆశీస్సులు ప్రతి ఒక్క జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అంటే ఈరోజు మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు కావడం, రాష్ట్రం కూడా బాగుపడుతుందని ఈ దేవుడు ఆలయంలో నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా జరగద్దని కూడా కోరుకుంటున్నాను.